హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు అరటి పువ్వు ఫ్రై చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. ఇది ముందుగా క్లీన్ చేసుకోవాలా. దీనికి కింద బుర్రలు ఉంటాయండి. ఆ బుర్రలు తీసేసి పైన గట్టిగా మీసాల్లాగా ఉంటాయి, అవి చేత్తో తుంచినా కూడా తునగదండి. దాన్ని తీసేసి బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. లోపల తెల్ల పువ్వు వచ్చేదాకా ఒలుచుకోవాలండి. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కుంటున్నానండి. ఇది మా చెట్లో పూసిన పువ్వు అండి. చాలా బాగుంటుంది ఇది, అమృతపాణి చెట్లు. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది చేసుకుంటే. అలాగే శుభ్రంగా ఒక గిన్నెలో పెట్టుకుంటున్నానండి. అలాగే కొత్తగా నా ఛానల్స్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు: పచ్చనపప్పు అరకప్పు తీసుకున్నాను, ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను, టమోటాలు రెండు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి అండి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అలాగే అర్ధ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆ పచ్చనపప్పు అరకప్పు తీసుకున్నాను కదండి, అది నూనెలోనే ఏగాల. ఒక నూనెలోనే ఒక ఎర్రదోరలుగా వేయించుకుందామండి. వేయించుకున్నాక ఉల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకున్నాను. అన్నీ వేసుకొని కలబెట్టుకుందామండి బాగా. ఇప్పుడు టమోటాలు వేసుకున్నాను. అన్నీ ఎక్కువసేపు ఏమో వాడాల్సిన అవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మూత పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా వాడింది ఇది. ఇంకా అరటి పువ్వు వేసి అన్నీ వేసే కొందికి ఇంకా మెత్తబడిపోతుంది అంతా. ఇప్పుడు నేను అరటి పువ్వు వేసుకుంటున్నాను. శుభ్రం చేసుకున్నాను కదా, దాన్ని ఎత్తేసుకున్నాం. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాము. ఇది పువ్వు చూస్తే ఎక్కువ నిట్టు ఉంటుందండి. వాటర్లో వేయడమే, ఉడి ఉడికెక్కడమే బాగా తగ్గిపోతుంది. బాగా కలనెత్తుకొని మూత పెట్టుకుందామండి. చాలా బాగుంటుందండి ఇది ఫ్రై. అట్నే వేడివేడి అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, లేదా మనం ఫ్రై లాగా తినచ్చు. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. సగం మగ్గిందండి, తగ్గించుడు బాగా పైకల్లా ఉండింది. ఇప్పుడు దాంట్లోనే సాల్టు ఒక స్పూను, పసుపు అర్ధ స్పూను వేసుకుంటున్నాను. అన్నీ వేసి కలబెట్టుకుందాం. ఇప్పుడు సాల్ట్ ఇప్పుడు వేసాను కదండి, ముందు వేయలేదు కాబట్టి పప్పులు ఒక రవ్వ అడుగంటినట్టు ఉంటాయి. ఇప్పుడు సాల్ట్ వేసే కొద్దిగా వాటర్ ఊరుతున్నట్టే ఇప్పుడు అడుగంటే తగ్గిపోతుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే ఒక స్పూను మిరప్పొడి వేసుకున్నానండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు వెల్లుల్లి కొద్దిగా దంచేసుకుంటున్నాను. అన్నీ వేసుకొని బాగా కలబెట్టుకుందాము. బాగా కలబెట్టుకున్నాక ఒక గ్లాస్ వాటర్ పోసుకుందామండి. ఆ వాటర్ నీళ్ళు ఇంకిపోయే కొద్దికి పప్పులు వేసాం కదా, ఆ పప్పులు బాగా లాక్కుంటుంది ఆ వాటర్ని. పప్పు కూడా ఎక్కువ ఉడకకూడదు, అందువల్ల ఒక గ్లాస్ వేసుకున్నాను. ఆ గ్లాసు నీళ్ళు ఇంకే కొద్దికి ఆ పప్పుకి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని చూసుకుందామండి. సగం ఉడికింది. మళ్ళీ ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుందామండి. మళ్ళీ ఇప్పుడు చూసుకుందాము. చూడు, ఇప్పుడు నీళ్ళు ఇంకిపోతున్నాయి. ఇప్పుడు అడుగంటేడుగా ఉంది. ఇంకొక టూ మినిట్స్ అండి, అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని చూసుకుందాము. ఇప్పుడు పూర్తిగా వాడిపోయిందండి, పొడి పొడిగా వచ్చేసింది. చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో చూ చేసి నాకు కామెంట్ పెట్టండి. అంతే, వేడివేడి అరటి పువ్వు ఫ్రై రెడీ.